Snow Music Studio.
ప్రశాంతంగా పోలింగ్ అయిన పోలవరం గ్రామం, టెక్కలి మండలం. ఎవరి ఓటు వారు, ఎవరికి నచ్చిన వారికి వాళ్ళు ఓటు వినియోగించుకున్నారు. ఎవరి వినియోగం, ఓటు వినియోగం అందరి హక్కు కాబట్టి అందరూ ఓటు వినియోగించుకున్నారు. ఎవరికి నచ్చిన వారికి వారు ఓటు వేసుకున్నారు.
నమస్కారం. ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికలు చాలా అద్భుతంగా జరిగాయి. ఎంతోమంది ఉత్సాహంతో బయట ఊర్ల నుంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పెద్దలు, నెక్స్ట్ యువత ఎక్కువ మంది మా గ్రామానికి విచ్చేసి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దానికి మేము ఖచ్చితంగా చాలా సంతోషపడుతున్నాం. ప్రతి పొలిటికల్ పార్టీస్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశాయి. అంతే హైజీనిక్గా జరిగింది ఈ పోలింగ్ అనేది. ఎటువంటి గొడవలు లేకుండా చాలా పీస్ఫుల్గా ఈ గ్రామంలో ఇప్పటి వరకు ఎప్పుడు ఏ టర్మ్ కూడా ఇంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అయితే జరగలేదు. ఫస్ట్ టైం జరిగింది. యువత ఇందులో ఎక్కువ శాతం మంది పార్టిసిపేట్ చేశారు. దానికి మేము గ్రామస్తులుగా మేము చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలా వచ్చి ఇక్కడ సహకారం చేసినందుకు ఆర్గనైజర్స్ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు.
అందరికీ ఈరోజు జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి టీడీపీ కూటమి, అలాగే వైసీపీ, అలాగే కాంగ్రెస్ పార్టీలు అన్నీ కూడా ఇతరులతో కలుపుకొని ఈరోజు పోలింగ్ ప్రక్రియ జరిగింది. రాష్ట్రం మొత్తం మీద 2 చోట్ల 3 చోట్ల తప్పితే పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగింది. ఈ ప్రశాంతంగా జరిపించినటువంటి ఎలక్షన్ కమిషన్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. అలాగే మాది టెక్కలి మండలం పోలవరం గ్రామం. మా గ్రామం నుంచి ఎప్పుడూ లేనటువంటి, ఎన్నడూ లేని విధంగా, గత చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా 1250 ఓట్లు పోలయ్యాయి. అంటే ఎంత అవేర్నెస్ ఉందంటే మోస్ట్లీ యూత్, ప్రతి ఒక్క కుర్రవాళ్ళు కూడా ఓటు వేయాలని ఉత్సాహంతో, ఉత్సుకతతో ఎక్కడెక్కడి నుంచో వచ్చి మా ఊరు పండగలు ఎలా చేస్తామో ఆ పండగ వాతావరణం, మేము ఓటు ఎవరికి వేసాం పక్కన పెడితే అందరూ చాలా ఫ్రెండ్లీగా, చాలా ఆప్యాయంగా, ఆనందంగా ఊరు లోపల నుంచి రాలేనటువంటి వ్యక్తుల్ని కూడా వీల్ చైర్లో పట్టుకొని వస్తూ చాలా హెల్ప్ చేస్తూ చాలా చక్కగా మేము ఈ కార్యక్రమం జరిపి ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు జరగకుండా భోజనాల విషయంలో అవని, పనులు చేస్తున్నటువంటి ఎన్నికల సిబ్బంది వాళ్ళకి అవని, సర్పంచులు అవని, మాజీ సర్పంచులు అవని, వార్డు మెంబర్లు అవని, ఎంపీటీసీలు అవని, చిరు ఉద్యోగులు అవని, వ్యాపారస్తులు అవని, ఎవరవని చాలా ఆనంద హృదయంగా ఈ కార్యక్రమం జరుపుకున్నాం. జై పాసిపోలం తల్లి.
నా పేరు బమ్మిడి కూర్మారావు, ఎంపీటీసీ పోలవరం. ఈ దినము మా ఊరిలో జరిగిన ఈ మే 13వ తారీఖున జరిగిన ఎలక్షన్లో బ్రహ్మాండంగా జరిగాయండి. పోలింగ్ కూడా 81% కూడా అయింది. ఏ విధమైన లోపాలు లేకుండా మా ప్రజలు మాకు, మా పార్టీకి కానీ వేరే పార్టీకి కానీ చాలా సహకరిస్తూ, చాలా హెల్ప్ చేస్తూ ప్రశాంతంగా మేము ఈ పోలవరం గ్రామంలో పోలింగ్ జరిపినందుకు వచ్చే టీచర్స్కి కూడా, పోలింగ్ ఏజెంట్లు కూడా మేము చాలా మర్యాదగా చేస్తూ, పోలీసులు కూడా అందరికీ సహకరించి మాకు ఈ పోలింగు చాలా చక్కగా జరిగిందని మేము మరీ మరీ మిమ్మల్ని కోరుతూ వైఎస్ఆర్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ నమస్కారం. ఓటు మన హక్కు, మనం అందరము వినియోగించుకోవాలని ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నియోజకవర్గంలో ప్రశాంతంగా ఎలక్షన్ జరిగేవి, అంతా సవ్యంగా ఉంది. ఓటు మన హక్కు, ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. కని విని ఎరుగని టైంగా 95% ఓటింగ్ జరిగింది.